రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చాక ఒక వెయ్యి నూట ఎనభై మూడు లైసెన్స్ ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది మందిని బైండోవర్ చేసినట్లు వివరించారు. నాలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో ఇరవై చెక్ పోస్టులు, నూట ఎనభై ఒక్క ఫ్లయింగ్ స్క్వాడ్స్ సిద్ధం చేశామన్నారు. ఎలాంటి ఆటంకాలు లేకుండా మున్సిపల్ ఎన్నికలను శాంతియుతంగా నిర్వహిస్తామని స్పష్టం చేశారు.
రేపు తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా అర్బన్ లోకల్ బాడీస్, పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ హైదరాబాద్ సిటీ తప్ప మిగతా అన్ని చోట్ల కూడా model code of conduct already enforcement లో ఉంది. దీనికి సంబంధించి గత పదిహేను రోజులుగా పోలీస్ శాఖ ఈ ఎలక్షన్స్ ని శాంతియుతంగా నిర్వహించేందుకని చెప్పి సన్నాహం చేస్తూ ప్రిపరేటరీ వర్క్ చేసింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత పదకొండు వందల ఎనభై మూడు వెపన్ లైసెన్స్ ని డిపాజిట్ లోకి తీసుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. అట్లాగే నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది మందిని గుడ్ బిహేవియర్ కోసం అని చెప్పి బైండ్ ఓవర్ చేసినాము. రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది రౌడీస్ ఉన్నారు. తర్వాత ఎలక్షన్ టైంలో మా అడ్వర్స్ నోటీస్కి వచ్చినటువంటి వాళ్ళు ఇంకొంతమంది పద్దెనిమిది వందల మంది పైన ఉన్నారు. సో ఈ విధంగా బ్యాడ్ క్యారెక్టర్స్ని, ట్రబుల్ మాంగర్స్ని ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్ బైండ్ ఓవర్ చేసింది. మొత్తం యాభై రెండు లక్షల నలభై మూడు వేల ఇరవై మూడు మంది ఓటర్స్ ఉన్నారు. సో వీళ్ళకి పూర్తి బందోబస్తు నిర్భయంగా నిశ్చింతగా ఓటింగ్ చేయడానికి అని చెప్పి తగినటువంటి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. బందోబస్తు విషయంలో ఏమాత్రం కూడా తగ్గకుండా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏ రకంగా అయితే పీస్ఫుల్ గా శాంతియుతంగా పూర్తి చేసినామో అదే రకంగా ఈ ఎలక్షన్స్ కూడా local body, urban local body elections కూడా అట్లాగే పూర్తి చేస్తామని అనుకుంటున్నాం.